నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి వచ్చామండి. సో ఓనర్ గారు వచ్చేసి అనిల్ గారు. నమస్తే అండి.
Hello madam.
Okay, and Anil గారి దగ్గర మనమైతే వీళ్ళ షాప్లో చాలా వీడియోస్ చేసామండి. అండ్ లాస్ట్ టైం చేసిన వీడియోస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎందుకు అనంటే వీళ్ళ దగ్గర వచ్చేసి మనం జనరల్గా చాలా షాప్స్ చేస్తూ ఉంటామండి వీడియోస్. బట్ ఈ షాప్లో స్పెషాలిటీ ఏంటంటే మనకు ఒక శారీకి ఇంకొక శారీకి అస్సలు కంపారిజన్ ఉండదండి. ఎందుకంటే బల్క్ ఆఫ్ sarees తీసుకొస్తామండి. వేరే షాప్స్లో అయితే ఒక ఫోర్ కలర్స్ ఉంటాయి, సిక్స్ కలర్స్ ఉంటాయి. అంటే ఒకటే మోడల్లో four colours, six colours, eight colours అలా ఉంటూ ఉంటాయి. బట్ ఈ షాప్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఒక్క శారీకి ఇంకొక శారీకి అసలు కంపారిజన్ ఉండదండి. ఇదిగోండి, అన్నీ కూడా యూనిక్ పీసెస్ అండి. బొటిక్ స్టైల్ sarees అంటారు కదా, అలాగే యూనిక్ పీసెస్. ఇవి Premium quality sarees అండి. ఇక్కడ ఇవాళ మనం చూడబోయేవన్నీ కూడా Premium quality. ఇవన్నీ కూడా మీరు బయట కంపేర్ చేస్తేనండి, ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే వేరే షాప్స్లో కానీ లేకపోతే ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, టెన్ థౌజండ్ అబవ్ ఉంటాయి కానీ టెన్ థౌజండ్కి తక్కువ అయితే ఉండవండి. అండ్ అంటే ఇవన్నీ నేను చెప్పేది జస్ట్ ఇవండి. అండ్ ఇవి కూడా ఉన్నాయండి. ఇవి three thousand five hundred worth. ఈ రోజు వీడియోలో మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి five thousand five hundred worth వరకు ఉన్న sarees అన్ని చూద్దామండి. ఇక్కడ ప్రతి పీసు యూనిక్ పీస్ అండి. ఇది చూస్తున్నారు కదా, నేను జస్ట్ మీకు పైనుంచి చూపిస్తాను, తర్వాత మీకు sarees కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇదొక ఇదొక మోడల్. అండ్ ఇది చూస్తారు కదా, ఇదొక మోడల్ అండి. డిజైనర్ పీసెస్ అంటే ఒక ఒక శారీకి ఇంకొక శారీకి అస్సలు కంపారిజన్ ఉండదండి. మీరు చెక్ చేసుకోవచ్చు, మీరు ఎక్కడైనా కం కంపేర్ చేసుకోండి. Not only Instagram అండి, అదర్ షాప్స్లో కానీ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. మీకు ఈ ప్రైసెస్లో అయితే ఎక్కడ దొరకవండి. మనం హాఫ్ ఆఫ్ the ప్రైసెస్లో ఇచ్చేస్తున్నామండి. అంటే జనరల్గా ఏంటంటే మనకి బయట టెన్ థౌజండ్, ట్వెల్వ్ థౌజండ్ అలా ఉన్న sarees అన్ని just five thousand five hundred వర్త్లో ఇస్తున్నారండి. ఎందుకు అంటే గోల్డెన్ బ్లూ ఎంపోరియా వాళ్ళు ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారండి. ఆల్మోస్ట్ షాప్ పెట్టి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి కూడా ఇదే మెయింటైన్ చేస్తున్నారండి. వీళ్ళ దగ్గర ఉన్న స్పెషాలిటీ అదే, యూనిక్ పీసెస్ అండి. ఒక పీస్కి ఇంకొక పీస్కి అస్సలు సంబంధం ఉండదు. మనం జనరల్గా షాప్కి వెళ్తే ఎట్లా sarees కావాలంటే ఏం చేస్తారంటే మనకి బల్క్ ఆఫ్ sarees ఇచ్చేసి చూసుకోండి అంటారు. అలా కాదండి, ఇక్కడ మీరు షాప్కి విజిట్ చేస్తే కనుక అసలు చూడ్డానికి మీరు ఈ అంటే ఒక బల్క్ ఆఫ్ sarees వేసేసి చూసుకోమన్నప్పుడు మనము ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ వేసేసి చూసేసేయమంటారు, మనకు అవి నచ్చవు. అలా కాకుండా ఇక్కడ ఏంటంటే ఏ పీస్ కా పీసు మీకు ఒక్కొక్క saree వేసే కొద్దీ ఇంకా కొత్త కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయండి. ఇదిగోండి, ఇదొక డిజైను, ఇదొక design.
మన షాప్లో ఏంటంటే madam, nearly two thousand three thousand designer sarees ఉంటాయి.
ఓకే ఓకే,
మనది హోల్సేల్ షాప్ కాదు, డిజైనర్ డిజైనర్ వేర్ షాప్ అన్నట్టు.
అదే ఓకే.
మొత్తం ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడెక్కడ డిజైన్స్ ఉంటాయో అది సింగిల్ పీస్ డిజైన్స్ పెడతాం అన్నట్టు.
ఇదిగోండి, అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటేనండి, మనము sarees చూస్తేనండి ఒక్కొక్క షాప్లో ఇన్నిన్ని sarees వేసి చూపించేస్తుంటారండి. అది కాదండి, ఇన్నిన్ని sarees వేసి చూపించినప్పుడు ఏమవుతుందంటే ఒకటి ఓపెన్ చేస్తారు, పైన కలర్స్ వేసేస్తారు. అలా కాదండి, ఇక్కడ ప్రతి saree కూడా ఓపెన్ చేసి చూపించాల్సిన అవసరం ఉందండి ఈ షాప్లో. ఎందుకంటే ప్రతిదీ యూనిక్ పీసు. అంటే ఈ డిజైన్ చూసాం కదా అనుకోవడానికి లేకపోతే ఇది ఇంకొకటి అండి, అలాగే ఇది ఇంకొకటి, ప్రతి చీరకి కూడా వేరియేషన్ ఉంటుంది. సో ఈరోజు అయితే చూద్దామండి వీడియోలో ఏమేమి sarees చూడబోతున్నాం ఏంటి, అన్నీ కూడా Premium quality sarees అండి. చూద్దామండి ఒక్కొక్కసారి, మనకి అనిల్ గారు చెప్తూ ఉంటారు, నేను చూపిస్తూ ఉంటాను మీకు. ఈ మన గోల్డెన్ బ్లూ ఎంపోరియా షాప్ వచ్చండి, మనకి విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దిగంగానే మనకి Narasimhapuri Colony అనేసి ఒక కమాన్ కనిపిస్తుందండి. కమాన్ లోపలికి ఎంటర్ అవుతూనే మనకి లెఫ్ట్ సైడ్లో సుధాకర్ సిల్క్స్ కనిపిస్తుంది. కొంచెం ముందుకు వస్తే ఆపోజిట్లో మనకి ఎంకే కలెక్షన్స్ కనిపిస్తుంది. కరెక్ట్గా ఎంకే కలెక్షన్స్కి ఆనుకునేనండి, ఆనుకునే మనకి గోల్డెన్ బ్లూ ఎంపోరియా ఉంటుందండి. మనకి కంప్లీట్గా తెలిసిపోతుందండి మీరు ఇక్కడికి రాగానే. అయినా గూగుల్ ఇవాళ రేపు అందరు కూడా గూగుల్ మ్యాప్స్ యూస్ చేస్తున్నారండి. మనం గోల్డెన్ బ్లూ ఎంపోరియా అని కొట్టంగానే మనకి ఇమీడియట్గా మనకి రూట్ కనిపిస్తుంది.
అంటే ఒక చిన్న కన్ఫ్యూజన్ అవుతుంది మేడం.
ఓకే
ఏమవుతుందంటే ఈ బిల్డింగ్లో ఎంకే కలెక్షన్స్ మా పక్కన పక్కన ఉంటాయి.
ఓకే అవునవునవును.
వాళ్ళు ముందు మాకంటే సిక్స్ మంత్స్ ముందు ఓపెన్ చేశారు కాబట్టి వాళ్ళది పాపులర్ కాబట్టి ఈ మొత్తం ఒకటే అనుకుంటున్నారు.
ఓకే ఓకే
కానీ పక్కన ఇంకో షాప్ ఉందని తెలియట్లేదు
అదే అదే అంటే రెండు అటాచ్ అయిపోయేసరికి తెలియట్లేదు. ఓకే ఓకే
తెలియట్లేదు ఎందుకంటే కస్టమర్స్ కొందరు మా ఎంట్రన్స్ దగ్గరకు వచ్చి ఎంకే కలెక్షన్స్ అనుకుంటారు, అక్కడికి వెళ్ళి గోల్డెన్ బ్లూ అనుకుంటారు.
ఓకే ఓకే
అందుకోసమే ఈ మనం స్పెసిఫిక్గా చెప్పాల్సి వస్తుంది.
అవునవును, కరెక్ట్గా ఎంకే కలెక్షన్స్కి ఆనుకునే ఉంటుందండి. ఇది చూస్తే కంప్లీట్గా టోటల్గా షాప్ అంతా కూడా ఎంకే కలెక్షన్స్ లాగానే అనిపిస్తుంది. బట్ ఎంకే కలెక్షన్కి ఆనుకునే ఉంటుందండి ఈ షాపు. జస్ట్ పక్కనేనండి, పక్కనే అని చెప్పడానికి కూడా లేదు, దాంట్లో మనకి మిక్స్ అయిపోయి ఉంటుంది, జస్ట్ అటాచ్ అయి ఉంటుంది చూడండి. అండ్ sarees చూద్దామండి. కంపల్సరీ మీరైతే షాప్ని విజిట్ చేయండి. నేను చెప్తున్నాను కదా, మీరు కనుక షాప్ని విజిట్ చేస్తేనండి, ఇప్పుడు చూడండి మీరు ఈ వీడియోలో చూడండి, ఒక శారీకి ఇంకొక శారీకి అస్సలు కంపారిజన్ ఉండదండి. అలాగే ఇదిగోండి ఇవన్నీ కూడానండి అసలు ఒక సం ఒక శారీకి ఇంకొక శారీకి సంబంధం లేకుండా ఉంటాయండి sarees అయితే. ఇదిగోండి.
మనం అంతా ఫ్యాన్సీ sarees చేస్తాం, డిజైన్ చేస్తాము. ఇంకేంటంటే రిక్వైర్మెంట్స్ కూడా ఎలా వస్తున్నాయి అంటే కొందరు డైలీ వేర్ శారీస్లో ఫ్యాన్సీ కావాలంటున్నారు, daily wear regular daily wear కూడా కావాలంటున్నారు. మనం అది ఎక్కువ చేయలేదు, ఫ్యూచర్లో అది కూడా చేస్తాము.
ఓకే ఓకే
సో
అంటే వీళ్ళ దగ్గర ఏంటంటేనండి డైలీ వేర్ sarees అలాంటి sarees అసలు చాలా తక్కువ ఉంటాయండి. స్టార్టింగ్లో తెచ్చారు, తర్వాత తేలేదు. ఎందుకంటే వీళ్ళకి ఇవే ఎక్కువ బిజినెస్ అవుతుందండి. సో ఫ్యూచర్లో అంటే కమింగ్ డేస్లో ఏంటంటే ఆగస్ట్ నుంచి బిజినెస్ బాగుంటుంది, జూలై నుంచి కాబట్టి కమింగ్ డేస్లో అవి కూడా తీసుకొస్తారు. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఇప్పటికే చాలా లేట్ అయింది. సో sarees చూద్దామండి ఒక్కొక్కటి. ఇవేం sarees అండి?
ఇవన్నీ ఫ్యాన్సీలో ప్రీమియం రేంజ్లో ప్రీమియం క్రేప్ మేడం, అదంతా ఫాలింగ్ sarees.
ఓకే ఓకే
ఇదంతా డిజైనర్ వేర్, అంటే మెటీరియల్ కూడా యూనిక్ ఉంటుంది అన్నట్టు.
అసలు చాలా అంటే చాలా బాగుందండి. అండ్ saree చూస్తుంటే మీకు తెలుస్తుందో లేదో అండి, ఈ లోపల చిన్న వీవింగ్ వచ్చిందండి, సెల్ఫ్ కలర్లో వీవింగ్ వచ్చింది చూడండి.
ఎంబోస్ వీవింగ్ లాగా వచ్చి
ఎంబోజ్ వీవింగ్ లాగా వచ్చి పైన వచ్చేసి మనకి ఇలాగా గోల్డ్ వీవింగ్లో నెమళ్ళు వచ్చినాయి అండి, పీకాక్స్ వచ్చినాయి.
గోల్డ్ వీవింగ్లో వచ్చింది.
అసలు చీర ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉందండి, నేను లైవ్లో చూసి చెప్తున్నాను కదా. అండ్ బార్డర్ చూడండి, చిన్న బార్డర్ వచ్చింది మనకి, కింద కూడా సేమ్ బార్డర్ వచ్చిందండి.
సింపుల్గా ఉన్న లగ్జరీ ఉంది.
చాలా లగ్జరీగా ఉంది.
దీనికి వచ్చేసి పళ్ళు కూడా చాలా గ్రాండ్.
ఒక్క నిమిషం, ఇది saree అండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఈ నెమళ్ళు అనేవి ఇదిగోండి ఇలాగే ఉంటాయి చూడండి. అసలు మనం అనుకుంటాం కదా లోపలికి వెళ్ళే కొద్దీ డిస్టెన్స్ పెరిగిపోతుంది అనేసి, అలా ఏం లేదండి. ఇదిగోండి. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు ఇచ్చారు కానీ చాలా లుక్ చాలా బాగుందండి పళ్ళుకి. ఇదిగోండి పళ్ళు చూడండి, లుక్ ఎంత బాగుందో. షార్ట్ పళ్ళు కానీ లుక్ చాలా బాగుందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్ పర్పస్ వచ్చేసి చిన్న బార్డర్.
బ్లౌజ్ కూడా చూడండి,
మనకి శారీలో ఎలాంటి బార్డర్ అయితే వచ్చిందో సేమ్ అలాంటి బార్డరే హ్యాండ్స్ కూడా ఇచ్చారండి.
కంప్లీట్ ఫాలింగ్ మెటీరియల్ లాగా వచ్చి
అది అదే క్రేప్ అంటేనే ఫాలింగ్ మెటీరియల్ అండి. చాలా బాగుంది క్లాత్ అయితే. మీకు జస్ట్ మీకు జస్ట్ ఒకసారి నేను వేసుకుని చూపిస్తానండి ఈ saree చూడండి.
సాఫ్ట్ మెత్తగా ఉంది చూడండి.
నాకు ఈ కలర్ చూడంగానే అన్నీ కొనుక్కోలేం కదా, ఇలాగన్నా కొంచెం వేసుకుని హ్యాపీగా ఫీల్ అవుదాం. పట్టుకోండి కొంచెం, చూడండి saree ఎంత బాగుందో. ఇది చూడ్డానికి ఎంత బాగుందండి, క్లాత్ అయితే అసలు ఎంత బాగుందోనండి. జనరల్గా ఏంటంటే క్రేప్ అంటేనే మంచి ఫాలింగ్ మెటీరియల్, బట్ ఇదైతే ఇంకా చాలా బాగుందండి. ఈ సెల్ఫ్ వీవింగ్ రావడం వల్ల saree లుక్ అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. అండ్ నాకైతే మాత్రం చాలా నచ్చిందండి. నేను జనరల్గా కాటన్ కడుతూ ఉంటాను కదా, బట్ నేను కట్టను కాబట్టి కానీ లేకపోతే ఈ sarees అన్నీ నాకు తీసుకోవాలన్న క్లాత్ చూస్తే అలా అనిపిస్తోందండి. చాలా బాగుంది క్లాత్. అండ్ నెక్స్ట్ దీని ప్రైస్ ఎంత అండి?
ఇది five thousand five hundred after discount.
Okay. And వీళ్ళ దగ్గర ఏంటంటేనండి స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే sarees ఇస్తూ ఉన్నారండి.
అవును మేడం, ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
దీంట్లో కూడా అన్నిటికీ ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. ఓకే, ఇలా ఉండివ్వండి, తర్వాత మడత పెడదాం.
నెక్స్ట్ సేమ్ రేంజ్లోనే ప్రీమియం ఇది కూడా.
ఓకే ఓకే
ఇది ఇంకొక చాక్లెట్ బ్రౌనిష్ కలర్ ఇది. వెరీ సాఫ్ట్ మెటీరియల్, లగ్జరీ ఇది,
ఓకే, ఇది చూడండి చాలా మంచి ప్రీమియం క్వాలిటీ అండి.
Premium quality.
saree అయితే చాలా బాగుంది. మనకి చాక్లెట్ కలర్ అండ్ బార్డర్స్ వచ్చేసరికి చూడండి టూ సైడ్స్ కూడా మంచి బార్డర్స్ వచ్చినాయి. అండ్ మధ్యలో వచ్చేసరికి మనకి ఇది వీవింగ్లో చిలకలు వచ్చినాయండి, ప్యారెట్స్ లాగా వచ్చినాయి చూడండి. saree అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఈ డిజైన్ అనేది సేమ్గా కంటిన్యూ అవుతుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు ఇచ్చారండి.
And blouse వచ్చేసరికి ఇలాగ ప్లెయిన్. మోస్ట్లీ ఏంటంటేనండి శారీలో వర్క్ ఇలా వచ్చినప్పుడు మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్గా ఇస్తేనే శారీకి లుక్ వస్తుందండి. అండ్ దీని ప్రైస్ కూడా మనకి five thousand five hundred with free shipping అండి.
five thousand free shipping. ఇలా ఒకసారి పళ్ళు,
ఇది
గ్రాండ్ పళ్ళు వచ్చింది. వెయిట్ కూడా saree చాలా లైట్ వెయిట్ ఉంది మేడం,
చాలా లైట్ వెయిట్ ఉంది. ఇందాక చూసిన saree అలాగే ఉంది, ఇదిగోండి ఇది కూడా అలాగే ఉంది.
చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి sarees అయితే చాలా బాగున్నాయండి. ప్రీమియం క్వాలిటీ అంటే ప్రీమియం క్వాలిటీ లానే ఉన్నాయి ఈ sarees అన్నీ కూడా.
నెక్స్ట్ ఇంకో కలర్ ఇది, ఇంతకుముందు
ఓకే, ఇందాక చూసాం కదండి, దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి, మంచి కలరు.
ఇంకో కలర్.
ఇదిగోండి మంచి మెరూన్ కలర్, మంచి చాక్లెట్ కలర్కి వచ్చేసి నెమళ్ళు వచ్చినాయి. అండ్ సేమ్ షార్ట్ పళ్ళు, ఇదిగోండి షార్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్.
ఈ saree వచ్చేసి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి.
ఓకే,
ఇది కూడా ఫ్యాన్సీలోనే ప్రీమియం రేంజ్. ఇది కూడా four thousand nine hundred with free shipping.
ఆహాహా,
Banaras ఫ్యాన్సీలోనే ఇది క్రేప్లోనే ఇది మెటీరియల్ సిల్క్ మిక్స్ ఉంటుంది మేడం ఇందులో, Soft silk
okay ఓకే. కానీ క్లాత్ చాలా బాగుంది. బనారస్ అంటే జనరల్గా ఏంటంటే దొడ్డుగా అనిపిస్తుంది క్లాత్, ఇది అలా లేదండి. చాలా ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంది క్లాత్,
మెటీరియల్ కూడా చాలా ఫాలింగ్, చాలా ఫ్రీగా ఉంటుంది మెటీరియల్.
చాలా బాగుంది. అదే అంటున్నాను. ఇది వచ్చేసి మొత్తం వీవింగ్ వచ్చింది. ఇది మొత్తము వీవింగ్ కాదు కదండి?
ఇదంతా వీవింగ్, జరీ అంతా వీవింగ్. ఇక్కడ చూస్తే తెలుసు చూడండి, ఇదంతా వీవింగ్.
ఓకే ఓకే, ఆహా, ఓకే ఓకే,
ఇక్కడ ఇది ఉన్నాయి కదా, ఎక్కడైతే జరీ ఉందో అదంతా వీవింగ్, జరీ అంతా వీవింగ్.
ఓకే. ఈ ఫ్లవర్స్ అంతా వీవింగ్లో వచ్చింది, ఇదంతా ప్రింట్లో వచ్చింది. బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది saree.
saree ఒకసారి ఓపెన్,
కలర్ కూడా మంచి, ఓపెన్ చేద్దాం. ఇది కలర్ కూడా మంచి కలర్ అండి. ఇదిగోండి మంచి పింక్ అండి. ఇది ఏం పింక్ అనాలో తెలియదు కానీ చాలా బాగుంది కలర్. అండ్ బార్డర్ కూడానండి చాలా పెద్ద బార్డర్ ఇచ్చారు. ఇదిగోండి
బార్డర్ కూడా different border madam,
different border ఇచ్చారు, చాలా బాగుంది. ఓపెన్ చేద్దాం ఒక్క నిమిషం. చూడండి బార్డర్ ఎంత బాగుందో.
లగ్జరీగా వచ్చింది. పళ్ళు బాగుంది, కలర్ బాగుంది. ఇందులో ఆల్ కలర్స్ వచ్చాయి, ఆల్ ఓవర్ the saree.
ఇదిగోండి మల్టీ కలర్స్లో వచ్చిందండి saree అంతా కూడా. ఇదిగోండి
చూడండి ఇలా చూస్తే ఎంత గ్రాండ్గా ఉందో.
చూడండి ఎంత బాగుందో saree. అండ్ ఇది
యూనిక్ పీసెస్ మేడం, ఒక్కొక్క saree ఒక్కొక్క డిఫరెంట్ లుక్ ఉన్న sarees.
ఇవి చాలామంది కాస్ట్లీ ఫ్యామిలీస్ ఉంటారు చూడండి, వాళ్ళైతే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారండి.
అవును మేడం, కాకపోతే మనం అందరికి అఫోర్డబుల్ అనేసి ఇది తక్కువ రేంజ్లో ఇస్తున్నాం అన్నట్టు
మనం అవును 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 ఏంటంటే అంతంత ఇవి బయట ఒక ఇదే చెప్తున్నాను కదండి, మంచి ఫ్యామిలీ అంటే కాస్ట్లీ ఫ్యామిలీస్ ఈ చీరలు eleven thousand twelve thousand fifteen thousand పెట్టేసి కొనేస్తూ ఉంటారండి.
కొనేస్తారు.
ఏంటంటే మనలాంటి వాళ్ళం ఏంటంటే మనలాంటి వాళ్ళం ఏంటంటే ఆలోచిస్తాం కాబట్టి మనలాంటి వాళ్ళ కోసమే ఈ sarees అనేది నాకు అర్థమైందండి.
సెలబ్రిటీస్ అయితే అబౌట్ ట్వంటీ థౌసండ్ పెట్టి కొంటారు. అవును మేడం.
అండ్ ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు అండి. చూడండి షార్ట్ పళ్ళు వచ్చింది.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి డిజైనర్ పీస్ లాగా ఇచ్చారు చూడండి, చాలా బాగుందండి ఈ బ్లౌజ్ కూడా. ఇది కూడా ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో saree.
బా చాలా సూపర్ ఉంది,
అందుకే వేసుకుని చూపిస్తే తెలుస్తుందని నేను వేసుకుంటున్నానండి. క్లాత్ కూడా అండి అసలు ఎంత బాగుందో చూడండి. మీకు తెలుస్తుండొచ్చు ఇది బనారస్ లాగా కాకుండా ఎంత ఇదిగా ఉందో చూడండి. ఇలా పట్టుకున్నప్పుడే మీకు అర్థమైపోవాలి ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
చాలా గ్రాండ్గా ఉంది.
ఇది కూడా మనకి five thousand five hundred with free shipping అండి.
ఇది ఇది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కాదు మేడం.
ఓ ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అన్నారు కదా. ఓకే ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇది ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇది.
ఫైవా? ఓకే ఓకే, అంటే మన దగ్గర ఒక ప్రైస్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్లో ఉన్నాయి sarees.
ఈరోజు ఉన్న వీడియోలో త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
ఓకే, ఇదిగోండి ఇది saree అంతా ఇలా వచ్చిందండి.
అంటే ఈ saree డిఫరెంట్ కదా మేడం,
అవునవును, ప్రతి saree కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంది.
దాంట్లో ఉన్న వర్క్ బట్టి రేట్స్ ఉంటాయి.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి, వర్క్ చాలా బాగా వచ్చింది దీనికి. ఈ ఫ్లవర్స్, ఈ బుటీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చూస్తుంటే ఏ పీస్కి ఆ పీసు నాకే తీసుకోవాలనిపిస్తుంది, కానీ నేను ఎక్కువ కాటన్ కడతాను కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది ఇలాంటివి తీసుకోవడము. ఇదిగోండి saree అంతా కూడానండి. మీరు ఇప్పుడు చూపించే ప్రతి saree కూడానండి మనకి ఈ వీవింగ్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇలాగే వస్తుందండి. ఏ డిస్ డిస్టెన్స్ లోపలికి వెళ్ళేసరికి తగ్గదు. ప్రతి saree కూడా లోపల చూపించాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి మీకు మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటానండి నేను. అండ్ ఇది పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు విత్ మీనాకారి బుటీస్లు, అంటే మీనాకారి డిజైన్ ఇచ్చారు చూడండి మధ్యలో. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇది ఫైవ్ థౌజండ్ కదండి.
అవును మేడం, ఇది ఫైవ్ థౌసండ్.
ఓకే, నెక్స్ట్ saree అండి.
నెక్స్ట్ ఇది కూడా నెక్స్ట్ ఇది కూడా ఫైవ్ థౌసండ్ ఇది కూడా.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్, పర్పుల్ కలరు, చాలా అంటే చాలా బాగుంది.
ఇవన్నీ ఏంటి అంటే మేడం, ఇవన్నీ ప్రీమియం sarees ఇవి.
అదే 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 అండి, మీ షాప్లో ఉన్న స్పెషాలిటీనే అదండి.
ప్రీమియం లుక్ ఉన్న sarees, ప్రీమియం రేంజ్ sarees అన్నట్టు.
మీ షాప్లో ఉన్న స్పెషాలిటీనే అది.
కానీ మనం ఇచ్చే ప్రైస్ అఫోర్డబుల్ ఇస్తున్నాం.
నాకు నాకేంటంటే మీ షాప్లో వీడియోస్ అందుకే చేయాలనిపిస్తుంది, ఎందుకంటే ఏదో నార్మల్గా చీరలు వేసేసామా చూపించేసామా అన్నట్టు కాకుండా ఇదేంటంటే మీకంటే కూడా ఎక్కువ మాలాంటి వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి మీరు కంప్లీట్గా మా మీద వదిలిపెట్టేశారు కాబట్టి మాకు కూడా ఇంకా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది చేయడానికి వీడియోస్.
<laughs>
ఇది చూడండి పర్పుల్ కలరు, అసలు ఈ డిజైన్ వల్ల ఎంత లుక్ వచ్చిందోనండి.
Thank you madam.
చిన్న చిన్న డిజైన్ ఇచ్చారు, సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి మనకి శారీలో, సెల్ఫ్ కలర్లో వీవింగ్ వచ్చింది చూడండి. అండ్ మనకి పళ్ళు వచ్చేసి మనకి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్లో ఏంటంటే చిన్న చిన్న బుటీస్, సెల్ఫ్ కలర్లో బుటీస్ వచ్చినాయి. ఇది కూడా ఏమనుకోకండి అనిల్ గారు, sarees అన్నీ ఓపెన్ చేస్తున్నానని.
అన్నీ ఓపెన్ చేయాలి మేడం.
అంటే నేను వేసుకుని చూపిద్దాం అనేసి.
లేదు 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 ఇప్పుడు నేను
ఏంటంటే వేసుకుంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదండి కొంచెం లుక్ ఎలా ఉంటుంది అనేది.
మేడం మీరు మొత్తం ఓపెన్ చేసి అన్ని రీల్స్ చేయండి. మీ అది చేయకపోతే ఇంకా వేస్ట్ కదా మేడం.
అంటే తెలుస్తుంది కదా వాళ్ళకు కూడా వేసుకుంటే జస్ట్ ఇలా.
మేడం మీరు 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 చేసే వాళ్ళు మాకు హెల్ప్ అవుతుంది మేడం.
ఓకే, చూస్తున్నారు కదండి saree ఎంత బాగుందో. అంటే జస్ట్ ఏంటంటే నేను వేసుకుంటే మీకు తెలుస్తుంది అన్నట్టుగా నేను వేసుకుని చూపిస్తున్నానండి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ ఇలాంటి చీరలు ఇంకా చాలా చాలా ఉన్నాయండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ మేడం.
ఎంతండి ఇది?
ఫైవ్ థౌజండ్ ఇది ఫైవ్ థౌజండ్.
ఓకే. అసలు క్లాత్ అయితే ప్రతి క్లాత్ కూడా చాలా బాగుందండి. నేను బనారస్లో ఇట్లా ఉంటాయని అనుకోలేదు. చాలా ఫాలింగ్ మెటీరియల్, ప్రతి చీర బాగుంది. ఇది వచ్చేసి మంచి పింక్ అండి. ఇది ఏం పింక్ అని చెప్పాలో తెలియదు కానీ చాలా బాగుంది కలరు. అండ్ వచ్చేసి మనకి డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇది మామిడి పిందెల డిజైను చాలా అంటే చాలా బాగుంది.
పెద్ద పెద్దవి వచ్చేవి.
దీంట్లో పెద్దవి వచ్చినాయి, చిన్నవి వచ్చినాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, హాఫ్ మీటర్ పళ్ళు. డిజైనర్ పీసెస్ అంటే డిజైనర్ పీసెస్ ఏనండి. అండ్ నాకైతే నిజంగా చెప్తున్నానండి, ప్రతి saree కూడా
ఈ డిజైనర్ పీసెస్లో మేడం కలర్ బట్టి కూడా రేట్స్ మారుతాయి మేడం.
అవునవును.
అంటే అన్ని కలర్లు కూడా సేమ్ ఉండవు, కలర్ కూడా ప్రైస్ ఉంటుంది అన్నట్టు.
ఇది ఇది బ్లౌజు అంటే బాగా కాంట్రాస్ట్ కలర్లు ఇచ్చేసరికి ఇది ఇంకా లుక్ వచ్చిందండి. చాలా బాగుంది. టైము లాగ్ అయిపోతుంది, బట్ ఏంటంటే నాకేమో ప్రతిసారి వేసుకుని చూపిస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇదిగోండి, బాగున్నాయని <laughs> వేసుకుంటున్నానండి.
అవి బాగున్నాయి మేడం. ఇదే మోడల్లో ఇంకొక saree, కలర్ వేరు, ప్యాటర్న్ వేరు, డిజైన్ వేరు, కానీ model same, cloth same, అంత సేమ్.
okay okay, ఆహాహాహా. చూసారు కదండి, అది ఫైవ్ థౌజండ్ అండి. ఇది కూడా ఫైవ్ థౌజండ్ అండి.
ఫైవ్ థౌజండ్.
ఓకే
ఇందులో మల్టిపుల్ డబల్ కలర్ వచ్చింది చూడండి.
ఓకే, చూద్దాం.
అంటే ఇక్కడ ఇక్కడ చూడండి కలర్ డిఫరెన్స్ కనబడుతుంది చూడండి.
ఓకే ఓకే
ఇక్కడ ఇక్కడ డార్క్ ఇచ్చి ఇది గ్రీన్లో లైట్ అయిపోయింది మేడం.
ఓకే, ఆహాహాహా. ఇది చూసారు కదండి, saree అయితే మంచి ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉందండి. ఇక్కడ వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు, బాటిల్ గ్రీన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు. మనకి ఏంటంటే వచ్చే కొద్ది వచ్చే కొద్ది షేడింగ్ తక్కువ అవుతూ వచ్చిందండి saree. saree చాలా బాగుంది. ఇది కూడా మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. ఈ saree కూడా మనకి ఫైవ్ థౌజండ్ ప్రైస్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, షార్ట్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి.
ఇది ఇంకొక saree మేడం, ఇది కూడా ఫైవ్ థౌజండ్.
ఇది మంచి బేబీ పింక్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. అసలు క్లాత్ అయితే మాత్రం నేను చెప్తున్నానని కాదండి, ఎంత బాగుందోనండి అసలు క్లాత్. ఇదిగోండి, అసలు ఇవేమన్నా ఫంక్షన్స్కి కట్టుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటాయోనండి. మనకి ఏంటంటే పట్టు చీరలు అవి కట్టుకుంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. మన ఫంక్షన్కి వెళ్ళి రా అసలు ఎప్పుడు ఫంక్షన్ నుంచి ఇంటికి వెళ్ళి చేంజ్ చేసుకుందామా అనే ఫీలింగ్ వస్తుంది. బట్ ఈ sarees అలా కాదండి, మీరు రోజంతా ఉన్నా కూడా ఎంత వేడున్నా కూడా క్యారీ చేయించండి. అంత చాలా లైట్ వెయిట్లో, ఇదిగోండి చాలా లైట్ వెయిట్ అండ్ వచ్చేసి క్లాత్ కూడా చాలా ఫాలింగ్ మెటీరియల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. పట్టు చీరలు అవి అని అంటే కొంచెం అవి మనం మొయ్యలేమండి, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి. ఇవి మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసి ఇది కూడా మామిడి పిందెల డిజైన్ అండి, బట్ ఇది ఒక డిఫరెంట్ డిజైన్లో వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇదిగోండి ఇది పళ్ళు, హాఫ్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఒక్క నిమిషం అండి, బ్లౌజ్ అది కాదు, ఇది ఇది ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు. ఇది కూడా ఫైవ్ థౌజండ్ కదండి.
Five thousand. Next వచ్చేది కూడా ఇంతకుముందు దాంట్లో వేరే కలర్, ఇది ఫైవ్ థౌజండ్.
okay ఓకే
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్కి ఈ కలర్ హల్దీ ఫంక్షన్స్కి మంచి గ్రాండ్ క్వాలిటీస్ చాలా గ్రాండ్గా ఉంది, హల్దీకి బాగా సూట్ అవుతుంది.
ఓకే అవునవునవును. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుందో saree, మంచి ఎల్లో కలర్ అండి, కానీ saree అయితే చాలా బాగుంది. పళ్ళు ఏంటంటే సెల్ఫ్ కలర్లోనే పళ్ళు ఇచ్చారు, జరీ ఇచ్చేసి హాఫ్ మీటర్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్లోనే బుటీస్ వచ్చినాయి చిన్నగా. హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ ఇచ్చారు.
నెక్స్ట్ ఇవి త్రీ sarees వచ్చేసి మేడం, ఇంతకుముందు వీడియోలో మనము వేరే దాంట్లో సిక్స్ థౌజండ్ చేసాము.
ఓకే
కాకపోతే లాస్ట్ త్రీ పీసెస్ మిగిలినాయి అనేసి ఈ వీడియోలో మాత్రం ఈ దీంట్లో మాత్రం ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం అన్నట్టు.
ఓకే
last three Pieces మిగిలినాయి అన్నట్టు ఈ డిజైన్లో.
four thousand. ఓకే ఇది కూడా బాగుందండి. అంటే నేను బాగుంది బాగుంది
ఈ వీడియో స్పెషల్, ఈ ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి ఇది లక్, ఎందుకంటే సిక్స్ థౌజండ్కి అమ్మాము, ఇది లాస్ట్ పీస్ ఉందని ఫోర్ థౌజండ్ పెట్టాము.
లక్కేనండి, నిజంగా లక్. చాలా నిజంగా చెప్పాలంటే నిజంగా లక్కే అని చెప్పాలండి. ఎందుకంటే ఏ పీస్కి ఆ పీస్ అసలు ఎంత బాగున్నాయోనండి.
వీడియో మొత్తం చూస్తే అట్లాంటిది
ఖచ్చితంగానండి. ఎవరన్నా యూనిక్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు చూడండి, ఖచ్చితంగా ఇలాంటి sarees అన్నీ సేల్ కొనేసుకుంటారు. ఇదిగోండి.
ఇది ఫోర్ థౌజండ్ మేడం ఈరోజు,
ఓకే, ఈరోజు ఆఫర్ కింద అయితే ఫోర్ థౌజండ్ అండి. లాస్ట్ టైం ఎప్పుడో అంటే కొంతకాలం క్రితం చేసినప్పుడైతే One week బ్యాకా, okay, అప్పుడైతే సిక్స్ థౌజండ్కి సేల్ చేశారండి.
వన్ వీక్ back.
ఇప్పుడు ఏంటంటే ఆఫర్ ప్రైసెస్ కింద మనకి ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నారు. saree చూడండి ఎంత బాగుందో. ఇది ఏంటంటే ఇక్కడ మనకి కుచ్చిళ్ళలో వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ అండి. కుచ్ ఇలా పైకి వచ్చేసి మనకి ప్లేన్ వచ్చేస్తుంది, కుచ్చిళ్ళ కిందకు వచ్చేసరికి డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు విత్ టాజిల్స్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకే
ఇది కూడా ఆఫర్లో ఫోర్ థౌజండ్ స్పెషల్ ఆఫర్ ఈరోజు.
ఓకే అవును
ఇవన్నీ సిక్స్ థౌజండ్కి అమ్మాము. సో ఇందులో లాస్ట్ పీస్ ఉందనేసి ఇది వీడియో మధ్యలో వస్తుంది కాబట్టి స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే వాళ్ళకి లక్.
తెలిసిపోతుంది.
ఇదిగోండి saree. Saree అంతా మనకి పీకాక్స్ వచ్చినాయి చూడండి. ఇదిగోండి మనకి మీనాకారి వర్క్లో అయితే వచ్చింది బుటీస్. అండ్ కింద వచ్చేసరికి మనకి మంచి డిజైన్ వచ్చింది చూడండి. నెమళ్ళ డిజైన్, ట్రీస్, నెమళ్ళు ఇలా డిజైన్ వచ్చింది. ఇది లాస్ట్ వీక్ పెట్టాం కానీ అయిపోయినాయి అండి ఆ sarees. అండ్ ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్లో ఫోర్ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం చూడండి.
మళ్ళీ కొత్త స్టాక్ వచ్చినా మళ్ళీ సిక్స్ థౌసండ్కి వెళ్తుంది.
సిక్స్ థౌజండ్ వెళ్తుంది.
అంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ స్టాక్ వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ సిక్స్ థౌసండ్.
ఓకే ఓకే
ఇది ఇలా ఈ వీక్లో ఏంటంటే ఈ త్రీ పీసెస్ మిగిలినట్టు.
ఓకే
ఇదంతా హ్యాండ్ వర్క్ ఉంటుంది మేడం ఇదంతా, దానివల్ల ఇది గ్రాండ్గా ఉంటుంది saree.
ఓకే
దీని మీద మొత్తం చిన్న చిన్న లైన్స్ లాగా వచ్చినాయి కదా, కోటా type saree ఇది, రాజస్థానీ స్టైల్ ఇది, డిజైనర్ వేర్ saree ఇది, మొత్తం హ్యాండ్ వర్క్ ఇదంతా.
okay ఓకే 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 చాలా బాగుంది చూడండి. ఇది కూడా మంచి కోరా కలర్, కోరా కలర్కి మంచి డిజైన్ వచ్చింది. ఏంటంటే మధ్యలో ప్లెయిన్ ఇది డిజైన్ వచ్చేసరికి saree లుక్ అయితే చాలా బాగుందండి. అండ్ పళ్ళుకి ఏంటంటే మనకి సీక్వెన్స్ వర్క్లో వచ్చింది చూడండి. పళ్ళుకి సీక్వెన్స్ వర్క్లో వచ్చి అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి కూడా మనకి హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు డిజైన్, చాలా బాగుంది. చూసారు కదండి ఈరోజు sarees అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా యూనిక్ పీసెసే. మనం లాస్ట్ వీడియోలో కూడా చేసామండి. అందులో వన్ ఆర్ టూ పీసెస్ మిగిలి మనం ఫోర్ థౌజండ్కి ఆఫర్లో పెట్టేశాము. అండ్ ప్రతి saree కూడా చాలా బాగుందండి. ఎవరికన్నా కనుక నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే చాలా తొందరగా అయితే సేల్స్ అయిపోతున్నాయండి. అండ్ వచ్చేది మనకి బోనాల పండుగ ఉంది, అండ్ వచ్చేసి ఆషా సారీ శ్రావణ మాసం ఉంది. సో ఏం పెళ్ళిళ్ళు ఉన్నాయి, వరలక్ష్మి వ్రతం ఉంది, ఇంకా కమింగ్ డేస్ అన్నీ కూడా పండగలే కాబట్టి మీరు ఈ పీసెస్ అయితే ఏంటంటే ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీరు పర్చేస్ చేసుకుంటే మీకు అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ sarees ఒకవేళ నచ్చినట్లయితే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.